తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
తిరిగి ఆ పార్టీ అధికారంలోకి రాదు. ప్రజలు ఏ విధంగా అయితే నిజామాబాద్లో చంద్రశేఖరరావు గారి కూతురు కల్వకుంట్ల కవితను ఎన్ని ఏషాలు వేసినా వంద రోజుల్లో చెరుకు ఫ్యాక్టరీ తెరుస్తానని చెప్పి మోసం చేసినందుకు ఎట్లయితే చిత్తు చిత్తుగా ఓడించిండ్రో, నిజామాబాద్ ప్రజలు తెలివి కల వాళ్ళు ముందే చంద్రశేఖరరావు కుటుంబాన్ని, ఆయన విధానాలను గుర్తించి టీఆర్ఎస్ పార్టీని, చంద్రశేఖరరావు గారి కూతుర్ని తిప్పికొట్టిండ్రు. ఈరోజు నిజామాబాద్ పార్లమెంటు ఓటర్లను ఆదర్శంగా తీసుకొని తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీని ఓడించి రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పది సంవత్సరాలు రైతులకు ఉచితంగా కరెంట్ ఇచ్చి, రైతులకు డెబ్బై రెండు వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేసి, పేదలకు ఆరోగ్యశ్రీ పథకం తీసుకొచ్చి, ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి, బడుగు బలహీన వర్గాలకు, దళిత గిరిజన మైనారిటీ వర్గాలకు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి, మైనారిటీలకు పేదరికంలో ఉన్న వాళ్ళకు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్లు ఇచ్చి, దాదాపుగా నాలుగు సార్లు డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి ఉద్యోగాలు కల్పించిన కాంగ్రెస్ పార్టీకి తిరిగి తెలంగాణ రాష్ట్రం పట్టం కట్టబోతుంది. దేశంలో.